సో అందులో లెవెన్ లో ప్రెషరర్ గా వచ్చేసి జివి సుబ్బారావు ఉంటారు వైస్ చైర్మన్ గా మయూర్ మయూర్ చైర్మన్ గా తక్కుమాటి శ్రీహర్ రావు గారు నేమ్ ఆఫ్ గాడ్ దట్ ఐ విల్ ఫోల్ ఫండమెంటల్ ఫండల్ ప్రిన్సిపల్స్ ఆఫ్ ప్రిన్సిపల్ రెడ్ క్రాస్ అండ్ అగ్రి టు అండర్టేక్ టాస్క్సిబిలిటీస్ అసైన్ టు మీ ప్రిన్సిపల్స్ ఆఫ్ రెడ్ క్రాస్ హ్యుమానిటీ టీష్యాలిటీ న్యూట్రాలిటీ న్యూట్రాలిటీ ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ వాలంటరి సర్వీస్ వాలంటరి యూనిటీ యూనివర్సాలిటీ